హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ ప్రత్యేకమైనటువంటి లైవ్ ప్రోగ్రామ్కి మరి ఈరోజు మాండీ థర్స్డే అని అంటారు ఇంగ్లీష్లో. దాని అర్థం ఏంటంటే, యేసు ప్రభు సిలువలో బలియాగమయ్యే ముందు రోజు యేసు ప్రభు తన యొక్క 12 మంది శిష్యులతో చాలా ఏకాంతంగా ఆయన మరి ఉన్నట్టుగాను, వారి పాద పరిచర్య చేసినట్టుగా, ఆ తదుపరి మరి ప్రభు రాత్రి భోజనము, అది మరి చివరి భోజనము వారితో చేసినట్లుగా బైబిల్లో గ్రంథస్థం చేయబడింది. అదంతా కూడా యేసు ప్రభు యొక్క తండ్రి యొక్క ప్రేమ మానవాళికి చూపిస్తూ వచ్చారు. అలాగే ఆయన యొక్క తగ్గింపు అనుభవాన్ని కూడా మనకి తెలియచేస్తూ యేసు ప్రభుని మన సాదృశ్యంగా తీసుకోవాలి. యేసు ప్రభుని మనము మాదిరిగా తీసుకోవాలి. అదే మాట మనకి యిర్మీయా ప్రవచన గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనంలో అక్కడ చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. చాలా కాలము క్రిందట యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమైంది, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాను అని ప్రవక్త చెప్పారు. అయితే క్రొత్త నిబంధనలో యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలోకి వచ్చేసరికి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశించక నిత్య జీవం పొందినట్లుగా తన్ను తానే ఆయన బలియాగమైనట్టుగా మనం చూస్తాం. దేవుడు లోకాన్ని ప్రేమించాడు, అది కూడా శాశ్వతమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమను దేవుడు మనకి వ్యక్తపరిచాడు, యేసుక్రీస్తు ద్వారా తెలియపరిచాడు ఎలాగ మనం ప్రేమించాలో అనేది. అయితే మనము కూడా ఆ శాశ్వతమైనటువంటి ప్రేమతో మనం దేవుణ్ణి ప్రేమించాలి అని ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 24వ వచనంలో చెప్పబడింది. మనము శాశ్వతమైనటువంటి ప్రేమతో, క్రీస్తు యేసు యొక్క శాశ్వతమైన ప్రేమతో మనము ఆయన్ని ప్రేమించాలి. ఒకవైపు ఉండటం కాదు, దేవుడు ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాడు. అయితే మనం కూడా దేవుణ్ణి శాశ్వతముగా ప్రేమించాలి. ఆమేన్. హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించాలి అని అంటే మనము అందరి ఎడల ప్రేమగా ఉండాలి.